Breaking news చూస్తున్నాం. కాళేశ్వరం ప్రాజెక్టుపై హైకోర్టులో విచారణ ముగిసింది. మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు దాఖలు చేసిన మధ్యంతర పిటిషన్కు అర్హత లేదని అడ్వకేట్ జనరల్ కోర్టుకు తెలిపారు. అసెంబ్లీలో కమిషన్ రిపోర్టుపైన చర్చ జరిగిన విషయాన్ని ఏజీ కోర్టుకు వెల్లడించారు. ప్రస్తుతం ఎలాంటి చర్యలు తీసుకోలేదని, సిబిఐ విచారణకు సిఫార్సు చేశామని, ఆ విచారణ తర్వాతే తదుపరి చర్యలు ఉంటాయని కోర్టుకు వివరించారు. పీసీ ఘోష్ కమిషన్ నివేదికలో ఎవరిపై చర్యలు తీసుకోవాలనే అంశం లేదని, యాక్షన్ టేకెన్ రిపోర్టు కూడా అందులో లేదని అడ్వకేట్ జనరల్ హైకోర్టుకు తెలిపారు. అసెంబ్లీలో కమిషన్ రిపోర్టు పైన చర్చించిన విషయాన్ని ఆయన కోర్టుకు వివరించారు. దీనిపైన స్పందించిన హైకోర్టు వెకేషన్ తర్వాత వాదనలు వింటామని, తదుపరి విచారణను అక్టోబర్ 7వ తేదీకి వాయిదా వేసింది. మరిన్ని డీటెయిల్స్ గురించి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఈరోజు మొత్తం మీద హైకోర్టులో ఎలాంటి వాదనలు జరిగాయి? హైకోర్టు కూడా దీన్ని అక్టోబర్ 7కు వాయిదా వేసినట్లుగా తెలుస్తుంది. పూర్తి స్థాయి అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
సిరాజ్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అదేవిధంగా మాజీ మంత్రి హరీష్ రావు హైకోర్టులో వేసినటువంటి మధ్యంతర పిటిషన్ ని దాంట్లో ఎలాంటి అది లేదంటూ కూడా వాయిదా వేసింది. అయితే ఈ నేపథ్యంలో ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి జరిగినటువంటి అవకతవకలపై కూడా రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి పీసీ ఘోష్ కమిషన్ చెల్లదు, ఆ ఘోష్ కమిషన్ కు ఎలాంటి అర్హత లేదు అంటూ కూడా, సో పారదర్శకంగా నిర్వహించలేదు విచారణ అనేది వాదన. ఈ నేపథ్యంలో కూడా ఆ పీసీ ఘోష్ కమిషన్ ను కొట్టివేయాలంటూ కూడా వేసినటువంటి దాన్ని కొట్టివేయాలంటూ కూడా హరీష్ రావు కావచ్చు, కేసీఆర్ హైకోర్టుకు వెళ్లారు. ఈ నేపథ్యంలో కూడా ఈ రోజు వాయిదా వేశారు. అయితే ఈ రోజు విచారించిన హైకోర్టు దీనికి సంబంధించి అక్టోబర్ 7 అంటే దసరా సెలవులు అయిన తర్వాత దీనికి సంబంధించి విచారణ చేపడతామంటూ కూడా అక్టోబర్ 7కు వాయిదా వేసింది. సో ఈ క్రమంలో కూడా ప్రభుత్వం ఇప్పటికే దీనిపై కాళేశ్వరం సంబంధించిన కమిషన్ రిపోర్ట్ కు సంబంధించి సిబిఐ కూడా అప్పగిస్తూ ఏదైతే కేంద్ర హోంశాఖకు కూడా ఇప్పటికే లేఖ రాసింది. సో కేంద్ర హోంశాఖకు సంబంధించి ఎందుకు రాసిందనే అంశాలపై కూడా ప్రభుత్వం ప్రధానంగా వివరణ ఇచ్చే ప్రయత్నం చేసింది. ఏదైతే ఈ అంశంలో అన్ని కేంద్రానికి సంబంధించిన సంస్థల ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఎన్డీఎస్ఏ రిపోర్ట్ కావచ్చు, అదేవిధంగా గ్రీన్ ట్రిబ్యునల్ అవసరం కావచ్చు, ఇతర ఆ ప్రాజెక్టుకు సంబంధించిన ఏదైతే లోన్స్ కు సంబంధించింది కావచ్చు, ఈ అన్నిటికీ కేంద్రం సంస్థల ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి సిబిఐకి విచారణ పూర్తి స్థాయిలో జరిపించాలంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న క్రమంలోనే ఇటు కాళేశ్వరం కమిషన్ పై ప్రభుత్వం వేసినటువంటి ఘోష్ కమిషన్ ని ఆపాలి, అది విచారణ చేయకుండా ఆపాలంటూ, మరోవైపు సిబిఐకి సంబంధించిన విచారణ కూడా ఆపాలంటూ కూడా కేసీఆర్, హరీష్ రావు హైకోర్టులో వేసినటువంటి మధ్యంతర పిటిషన్ కు సంబంధించి హైకోర్టు అయితే వాయిదా వేసింది. పూర్తి స్థాయి విచారణ అనేది అక్టోబర్ 7కు వాయిదా వేస్తూ అయితే నిర్ణయం తీసుకుంది.
Right Srinivas, thank you.